ఒకప్పుడు పర్వతాల నడుమ దాగి ఉన్న కారుణ్యపురం అనే రాజ్యంలో సత్థవరాజు అనే రాజు ఉండేవాడు. అతను ప్రజలకు న్యాయం చెప్పేవాడు, ప్రేమతో పాలించేవాడు. కాని అతని హృదయంలో మాత్రం ఒక గందరగోళం, ఒక అర్థంకాని వెలితి ఎప్పుడూ ఉండేది. రాత్రుళ్ళు రాజమందిరంలోని పెద్ద హాలులో ఒంటరిగా కూర్చుని దీపాల వెలుగును చూస్తూ తనను తాను అడుగుకునే ఒకే ప్రశ్న: నేను ఎందుకు పుట్టాను? నా జీవితం ఇంతవరకేనా? నా జన్మ సార్థకం చేసుకోవాలంటే అసలు నేను ఏమి చేయాలి? ఈ ప్రశ్నల వల్ల అతనికి నిద్రలేదు, ప్రశాంతత లేదు. ఒకరోజు అతను ఒక నిర్ణయానికి వచ్చాడు. జీవిత సత్యాన్ని తెలుసుకోవడానికి, ఈ జన్మార్థాన్ని కనుగొనడానికి అతను తన రాజ్యంలో ఉన్న అతి జ్ఞానవంతుడైన మహాయోగి ధరణిమునిని సంప్రదించాలి అనుకున్నాడు. మరుసటి ఉదయం రాజు అడవిలో ఉన్న ధరణిముని ఆశ్రమానికి వెళ్ళినప్పుడు అక్కడి ప్రశాంతత అతని మనసును తాకిపోయింది. వృక్షాలు నిశ్శబ్దంగా ఆగుతున్నాయి, గాలి సుగంధం కలిగినది, పిట్టల స్వరం మృదువుగా ఉంది. ధరణిముని ఒక చెట్టుకింద ధ్యానంలో ఉండగా రాజు అతనితో నమస్కరిస్తూ అన్నాడు: గురూగారు, నా జన్మ ఎందుకు లభించింది? నా జీవితం ఎలా సార్థకమవుతుంది? దేవుడు ఎక్కడున్నాడు? ముని కళ్ళును నెమ్మదిగా తెరిచి చిరునవ్వు నవ్వి, రేపు ఉదయం నదీ తీరానికి రా మహారాజా, నీ ప్రశ్నలకు సమాధానం అక్కడ దొరుకుతుంది అన్నాడు. మరుసటి ఉదయం రాజు నదీ తీరానికి చేరుకున్నప్పుడు గాలి చల్లగా ఉంది. నీరు పారే శబ్దం ఓం మంత్రంలా వినిపిస్తోంది. మహాయోగి చేతిలో ఒక మట్టికుండ తీసుకుని దానిని నీటిలో ముంచి ముడతలు పడ్డ అద్దంలా ఉన్న ఆ మట్టిని చూపిస్తూ, మహారాజా, ఈ మట్టిలో దేవుడు దాగి ఉన్నాడు. కాని నీ కళ్లకు కనిపించడు. ఈ మట్టిని తీసుకుని ఒక కుండలా రూపం ఇవ్వు, దాన్ని ఎండనివ్వు, తర్వాత మంటల్లో పెట్టు. ఫలితం వచ్చినప్పుడు నీ ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది అని చెప్పి వెనుదిరిగాడు. రాజు ఆ మట్టిని తీసుకుని రాజమందిరంలోని ఒక నిశ్శబ్ద గదిలో కూర్చున్నాడు. మట్టిని తన చేతుల్లో పట్టుకున్న వెంటనే అతనికి ఒక విచిత్రమైన అనుభూతి వచ్చింది. మట్టి చల్లగా ఉంది, కాని దాని లోపల ఒక జీవం ఉన్నట్టుగా అనిపించింది. రాజు దానికి మెల్లగా ఆకారం ఇవ్వడం మొదలుపెట్టాడు. తన వేళ్లతో రుద్దుతూ, తన శ్వాసతో తడుపుతూ, తన హృదయంలోని సందేహాలను కూడా ఆ మట్టిలో కలుపుతూ. ఆ రూపమిస్తున్న కొద్దీ అతనికి అర్థంకాని ఆనందం, ఓ శాంతి కలుగుతోంది. ఆ తర్వాత కుండ ఎండిపోయింది. రాజు ముని చెప్పినట్లే దాన్ని మంటల్లో పెట్టాడు. మొదట మట్టి కుంగిపోతున్నట్టుగా కనిపించింది. పొగలు పైకి ఎగిశాయి, మంటలు కుండను తాకుతున్నాయి. ఇది పగిలిపోతుందేమో అని రాజు భయపడ్డాడు. కాని నిమిషాలు గడుస్తున్న కొద్ది మట్టిలో ఉన్న బలహీనతలు కాలిపోయి, లోపల దాగి ఉన్న బలం బయటికి వచ్చి ఆ కుండ ఒక బలమైన, మెరిసే రూపం పొందింది. రాజు దానిని తీసుకుని వెంటనే ధరణిముని వద్దకు వెళ్లాడు.
ముని దాన్ని చూసి చిరునవ్వు నవ్వి, ఇప్పుడు అర్థమయిందా మహారాజా? ఈ మట్టిలో దాగి ఉన్నది దేవుడు కాదు, దేవత్వానికి దారితీసే సత్యం. మట్టిని కుండగా మార్చినది నీ చేతులు కావు, నీ సహనం, నీ ప్రయత్నం, నీ ధైర్యం. అలాగే మనిషిని దేవత్వానికి తీసుకెళ్లేది అతడి కష్టాలు, అతడి పరీక్షలు, అతడి అనుభవాలు. ఎండ, మంట, నొప్పి వాటన్నీ మట్టిని బలంగా మార్చినట్లే జీవితంలోని కష్టాలు కూడా మనిషిలో దాగి ఉన్న శక్తిని బయటికి తీస్తాయి అన్నాడు. రాజు నిశ్శబ్దంగా విన్నాడు. అతని మనసు ఒక్కసారిగా ఓ వెలుగుతో నిండిపోయింది. ముని కొనసాగించాడు. నువ్వు దేవుణ్ణి బయట వెతుకుతున్నావు. దేవుడు బయట లేడు మహారాజా. ప్రతి మనిషిలోనే దాగి ఉన్నాడు. అతనిని బయటకు తీయడానికి అవసరమైన మంటలు ప్రేమ, సేవ, నిజాయితీ, కరుణ. ఇవే మన లోపలున్న దేవుణ్ణి మేల్కొలుపుతాయి. రాజు కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. అంటే నా జన్మ సార్థకం అప్పుడు అవుతుందా గురువుగారు? నేను ఇతరుల హృదయంలో వెలుగు వెలిగించగలిగితే? ముని తల ఊపాడు. ప్రపంచంలో కొద్దిమంది మాత్రమే పుడతారు మహారాజా, ఇతరులకు దారిచూపడానికి. నీ జన్మ ఆ లక్ష్యంతోనే వచ్చింది. ఆ రోజునుంచి సత్థవరాజు మారిపోయాడు. అతను తన ప్రజల బాధలను స్వయంగా విని వారికి ఆహారం, వైద్యం, ఆశ, ధైర్యం ఇచ్చే వాడిగా మారాడు. పేదల పిల్లల చదువుకు సాయం చేయడం మొదలుపెట్టాడు. అనాథలకు ఆశ్రయం ఇచ్చాడు. సమస్యల్లో ఉన్న వ్యక్తిని చూసినా అతను ఆగిపోయి మాట్లాడేవాడు. ప్రజలు అతన్ని రాజుగా కాకుండా తండ్రిగా చూశారు. సత్థవరాజు తన గదిలో ఒక ప్రత్యేక స్థలంలో ఆ మట్టి కుండను ఉంచుకున్నాడు. అది అతని జీవితానికి ప్రతిరూపంగా మారింది. ప్రతిసారీ దానిని చూసినప్పుడు అతనికి గుర్తొచ్చేది, దేవుడు దూరంలో లేడు, నా లోపలనే ఉన్నాడు. నేను ఇతరులకు ఉపకారం చేసిన ప్రతిసారీ దేవుడు నా రూపంలో కనిపిస్తాడు. ఇలాగే రాజ్యమంతా మారిపోయింది. రాజు వెలుగై ప్రజల హృదయాల్లో నిలిచిపోయాడు. ఈ కథలోని అర్థం సులభం. మనిషి జీవితం మట్టిలాంటిది. మనం అనుభవించే కష్టాలు మంటలు. వాటి ద్వారా మనం బలపడితే మన లోపల దాగి ఉన్న దేవుడు వెలుగుతాడు. ఈ జన్మ సార్థకం అవుతుంది. మనవల్ల ఎవరి జీవితంలో అయినా ఒక వెలుగు వెలిగితే, ఒక హృదయం నయమైతే, ఒక వ్యక్తి మళ్లీ నవ్వగలిగితే, దైవత్వం దూరంగా కాదు, మన చర్యల్లోనే ఉంటుంది. ఓం నమః శివాయ. ఇలాంటి మంచి మంచి ఆధ్యాత్మిక కథల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులతో పంచుకోండి. నమస్కారం.